కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామంలో గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాల కారణంగా చెరువులు నిండి పంట పొలాలు మునిగి పూర్తిగా జలమయమయ్యాయి. దీనితో రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా బీజేపీ నాయకులు జగ్గరపు గణేష్ స్వామి తుఫాను వరద ప్రాంతాలను సందర్శించి రైతులకు అండగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిలుస్తుందని, ప్రభుత్వం నుండి రైతులకు సహాయం అందుతుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు పలివెల గోపాల్, బండారు కాశీ, ఇంధన గోపాల్, కూటమి నాయకులు బోనబోయిన శివ, మట్ల శ్రీను, బండారు శివ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ జగ్గారపు గణేష్ స్వామి, కాకినాడ జిల్లా బీజేపీ నాయకులు. ఈరోజు అతి భారీగా కురుస్తున్నటువంటి ఈ వరదకి ఈరోజు గొల్లప్రోలు రూరల్ మండలం చెందుర్తి గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆవు చెరువు, అంతేకాకుండా ఈ రిమైనింగ్ పంట పొలాల్లో కురిసినటువంటి ఏదైతే ఈ వరద బీభత్సం ఉందో, ఇది దీనివల్ల పంటలకు రైతులు ఇప్పుడిప్పుడే వేసుకున్నటువంటి పంటలు ఇబ్బందులు పడడం ఈరోజు వాళ్ళు గురవుతూ ఉన్నారు. ఇది రైతులకి, ఇప్పుడు వేసుకునే రైతులకి పంటలకి చాలా నష్టాన్ని కలిగించేటువంటి విధంగా ఈరోజు ఈ వరద బీభత్సం అనేది ఉంది. ఈ రైతుల్ని మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం కానీ లేదా ప్రభుత్వ రూపంలో ఒక సపోర్ట్ కానీ అందివ్వాలని, అంతేకాకుండా ఈ వరద నీటిని ఈ ప్రాజెక్టు కాలువల్లోకి మళ్లించే విధంగా ఈ అధికారులు తగు చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ప్రతినిధిగా ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నాం.